చెన్నూరు నియోజకవర్గంలో యువకులు తమ ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు చేంజ్ చేసి ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా చేసి స్కూల్, కాలేజీలు మరియు మార్కెట్లో చాలా వేగంగా వెళ్లి అమ్మాయిలను ఈవ్టీజింగ్ చేస్తున్నారని సీఐ తెలిపారు. నిన్న కూడా ఇద్దరు యువకులు ఇలాగే చేయటం వల్ల వారి మోటార్ సైకిల్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి వారి తల్లిదండ్రుల సమక్షంలో సీఐ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇకపై అలా చేస్తే వారి యొక్క మోటార్ సైకిల్ను సీజ్ చేయటం జరుగుతుందని, అంతేకాకుండా స్కూల్ అయిపోయే సమయానికి మా సిబ్బంది మఫ్తీలో తిరుగుతూ ఈవ్టీజింగ్ చేసే అల్లరి మూకలపై నిఘా ఉంచి వారిని అదుపులోకి తీసుకుని వారిపై చర్య చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందని చెన్నూరు సిఐ రవీందర్ పేర్కొన్నారు.
నువ్వు ఇంటర్ కంప్లీట్. వీళ్ళు ఏం పని చేస్తున్న విషయం మీకు తెలుసా? తెలియదు. అంటే చదువుకుంటాను, మంచిగా మంచిగా చదువుకుంటాను మా కొడుకులు అని చెప్పి అనుకుంటాను, అంతేనా? అంతే కదా. వీళ్ళు ఇక్కడ వచ్చి చేసే పని ఏంటంటే ఈ బైక్ పట్టుకొని ఆ కాలేజీ బయలుపెట్టే టైంకు, అమ్మాయిలు బయటికి వెళ్ళే టైంకు అమ్మాయిలను చెడాయించడానికి వీళ్ళు తిరుగుకుంటూ తిరుగుతారు. అమ్మాయిల్ని చెడాయించే ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతున్నారు. మేము ఏంటంటే అక్కడ మా కానిస్టేబుల్ ఒక ఆయన పట్టుకొని వీళ్ళని వెరిఫై చేసి చేయడం వల్ల వీళ్ళు దొరికింది తెలుసా? తెలియ మీరేం చేస్తారు? మీరేంటిది పొద్దుగాలు లేచి కైకిలికి పోతారు, అది చేస్తారు. వీళ్ళు కాలేజీకి పోయి వీళ్ళు మంచిగా ప్రయోజకులు అవుతాను చదువుతాను అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ వీళ్ళు ఇక్కడ చేసే పని ఇది. మీరు ఎందుకు మీరు కైకిలు చేస్తారు కాబట్టి మీ కొడుకులు వాడు చదువుకొని మంచి ప్రయోజనం ప్రయోజకులు కావాలి, అది చేయాలని చెప్పి మీరు ఉద్దేశంతో వాడిని చదివేయాలనుకుంటారా, లేదా మీ లెక్క కైకిలి పని చేయించాలనుకుంటారా?
చదివియాలనే చదివిస్తాను.
చదివేయాలని ఉద్దేశంతో మీరు కష్టపడుతూ మీరు చేసుకొని వాళ్ళు చేస్తున్నారు కదా. చేస్తాడు వాళ్ళు చేసే పని ఈ పని చేస్తున్నారు. మా లెక్క మా కొడుకుంటుందనే ఆలోచనతోటే కదా మీరు మన్ను దుబ్బ ముక్కి అది చేసి ఇది చేసి ఇది చేసి మీరు కష్టపడుతూ వాళ్ళ వాళ్ళ కష్టం చేయొద్దని మీరు చేస్తున్నారు కదా. మరి వాళ్ళు మీ కష్టాన్ని ఆలోచించాలా లేదా?
ఆలోచిస్తారు సార్.
మరి ఆలోచించకుండా మరి వాళ్ళు చేసే పని ఇది. వాళ్ళ బండి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఒకసారి చూడు అది ఎంత సౌండ్ వస్తుంది, ఏ విధంగా వస్తుందో చూడు. స్టార్ట్ చేయ ఒకసారి బండి. ఇది బండికి సంబంధించిన సైలెన్సర్ కాదు, వేరే దానికి మాడిఫైడ్ చేసి ఉన్నారు. ఆ సౌండ్ చూడండి, విన్నారా? ఇటువంటి సైలెన్సర్లు పెట్టుకుంటా తిరుగుతుంటా అమ్మాయిలను చెడాయించే ప్రోగ్రామ్ పెట్టుకొని ఈ విధంగా తిరుగుతున్నారు వాళ్ళు. మరి ఎట్లా మీరు ఇంత మా పని చేసుకొని కైకిలి పని చేసుకొని మీరు బతుకుతా అంటే వాళ్ళు ఇంత ఇట్లా చేసి జూలైతనంగా తిరుగుతా అంటే ఎట్లా ఏం చేయాలి వీళ్ళను?
ఏం సార్ ఇదంతా తప్ప ఇదే ఇక మా వాళ్ళ మీద.
ఏదిరా చెప్పు, మీరు మీలో పరివర్తన వచ్చింది అరే ఏమన్నా నేను ఇంత మాట్లాడతానే మీ అయ్యా గురించి చెప్తా అంటే ఏం చేస్తారు మరి ఇప్పుడు? అది మీ మీ నాన్నకు చెప్పుండి, మీ నా మీ ఇద్దరు మీ తల్లిదండ్రులు చెప్పుండ్రు ఆ మాట చెప్పు, మీ తల్లిదండ్రులు చెప్పులు ఆ మాట, నాకు కాదు చెప్పు, అటు చెప్పు, నా నా నన్ను చూసుడు కాదు.
సార్ మంచిగా చెప్తాడు.
చెప్పినావా మీ నాయన చెప్పినావా? ఏం ఏం చెప్తావు చెప్పు, నాకు వినబడాలి. నువ్వేం చేస్తావు నెక్స్ట్?
బండ్ల బండ్ల మీద తిరగ చదువుకుంటా మంచిగా మంచిగా చదువుకొని.
చెప్పు, నువ్వు మీ నాయనకి చెప్పు.
చదువుకుంటూ అన్నీ బాగా.
నుంచి సార్ చెప్పాడు.
ఓకేనా?